భూస్థాపన కార్యక్రమానికి ముందుగా చేరివచ్చి పాటల్లోనూ ప్రార్థనల్లోనూ వాక్యములోనూ దేవుని ఘనపరుస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వాక్య ధ్యానం కొరకై రెండు వాక్య భాగాలు, పాత నిబంధనలో ఒక వాక్యము, ఆ క్రొత్త నిబంధనలో ఒక వాక్యము చదువుదాం. పాత నిబంధనలో కీర్తన గ్రంథంలో నూట పదహారవ అధ్యాయంలో పదహైదవ చరణము చదువుకుందాం. నూట పదహారవ కీర్తన, దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన. నూట పదహారవ కీర్తన పదహైదవ చరణం. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలది. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవాది దేవుడు యెహోవా అనగా ఉన్నవాడు, ఆనాడు ఉన్నవాడు, ఈనాడు ఉన్నవాడు, ఎన్నటికీ ఉన్నవాడు, సర్వలోకమునకు సృష్టికర్త ఆయనే, సర్వాధిపతి, సర్వాధిపతి, సర్వోన్నతుడు, సర్వములో సర్వమైనటువంటి దేవుడే దేవుడైన యెహోవా. దేవుడొక్కడే, దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒకరే అని చూస్తున్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయన భక్తులుగా ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు భక్తులకు, భక్తుల యొక్క మరణము ఆయన దృష్టికి విలువ కలది. ఆయన దృష్టికి మన చదువులు, మన జ్ఞానము, మన తెలివి, మన మంచితనము కాదు విలువైంది. ఆయనందు భక్తి ఉంచిన, విశ్వాసము ఉంచినందును బట్టి వారి యొక్క మరణము ఆయనకి విలువైంది. మన జీవితము, మన మన యొక్క నడవడి, మన యొక్క ప్రవర్తన, వీటన్నిటికన్నా ఆయనందు విశ్వాసం ఉంచి మరణిస్తారే వారి యొక్క మరణమే ఆయన దృష్టికి విలువైనది అని మనం చూస్తున్నాం. మరొక మాట మరి క్రొత్త నిబంధనలో మనం చూస్తాం. చూడండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఆ పదమూడవ వచనం నుండి మనం చూస్తే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు అని పౌలు రాస్తున్నాడు. సహోదరులారా, సంఘములో తెస్సలోనిక సంఘంలో ఉన్న వారికి వ్రాస్తున్నాడు. అక్కడ నిరీక్షణ లేని ఇతరుల వలె, అంటే అన్యులకు నిరీక్షణ లేదు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన వస్తాడని నిరీక్షణ ఉంది, ఆయన ఎదుర్కొంటామని నిరీక్షణ ఉంది. ఆయనందు భక్తి గల వారి యొక్క మరణము అని ఎక్కడ చూసాము? ఆ మరణాన్ని ఇక్కడ పౌలేమని రాస్తున్నాడంటే, నిద్రించుచున్న వారిని గూర్చి, నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదంటున్నాడు. మరణమును నిద్రగా క్రొత్త నిబంధనలో మార్చివేయడానికి దేవుడు తన కృపను చూపించాడు. ఇప్పుడు నిద్రించుచు ఉన్నాడు అని చూస్తున్నాం. మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు, మనందరి పాప భారములను మోసిన ప్రభు, ఆయన మరణాన్ని నిద్రగా మార్చాడు. నిద్ర, నిద్రించేవారు మళ్ళీ లేస్తారు కదా, అలాగనే నిద్రించుచున్నటువంటి మరి పొన్నుస్వామి గారు తిరిగి లేస్తారు అనే నిరీక్షణ ఉంది. మనమందరము ఆ విషయమును జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతిస్తున్నాం. మరణం, భక్తుల మరణము విలువైనది. ఆయనందు నిద్రించిన వారిని ఆయన ఎలా తీసుకొని వస్తారో ఇక్కడ చూస్తున్నాం. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల, మనము నమ్మాలి. యేసు ప్రభు మృతి చెంది తిరిగి లేచారు. శ్రమపడి, గాయపడి, అమ అవమానము హేళన అనుభవించి వారి చేతులలో ఆయన గాయపరచబడి అవమానపరచబడ్డారు, హేళన చేయబడ్డారు. ఆయన మృతి పొంది తిరిగి లేచెను అన్న విషయాన్ని నమ్మితే అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. దేవుడు ఆయన కూడా వెంట వెంట పెట్టుకుని వస్తాడు. నిద్రించిన వారిని, ఆయన విశ్వాసం నుంచి నిద్రించిన వారిని. ఏ మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పుకున్నదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులు నిలిచిన మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. చూసారా, మనకన్నా ముందుగా దేవుడైన యెహోవా ప్రభు అయిన యేసుక్రీస్తుతో ఆయన రానై ఉన్నాడు. ఆయన ఎలాగైనా సమాధి చేయబడి తిరిగి లేచారో అలాగన మనం కూడా ఈనాడు మరి ఆయనందు విశ్వాసం ఉంచిన వారు మరణిస్తే దాన్ని నిద్రగా మార్చి ఆయనతో కూడా తీసుకుని వస్తారు అని చూస్తున్నాం. ఆయన వచ్చే విధానం కూడా చెప్తున్నారు ఇక్కడ. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. చూసారా, ఆయన వచ్చే విధానాన్ని ఏ విధంగా ఆయన వస్తాడో అన్న విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఆర్భాటముతో వస్తారు ఆయన, ప్రధాన దూత శబ్దముతో వస్తారు, దేవుని బూర, మనుషుల బూర, దేవుని బూరతోను పరలోకం నుండి ప్రభువు దిగివచ్చు. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. మన వరుస ఇంకా లేదు, మనకన్నా ముందు వరుసలో ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన నిద్రించుచున్నారు. దేవుని కుమారుడు యేసుక్రీస్తుతో ఆయన రానై ఉన్నారు. అదే మాకు నిరీక్షణ. క్రీస్తు నందు మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. యేసు ప్రభువునందు విశ్వాసం వస్తే సదాకాలం ప్రభువుతో ఉండే అవకాశాన్ని దేవుడు కలుగజేస్తుంది. ఇక్కడ నిద్రించుచున్న వారు ఆయన నిద్రిస్తున్నారు. ముందుగా మనము సజీవులమై నిలిచింద మనం రేపు ఈరోజు ఆయన వస్తే సజీవులను మనం కూడా మార్పు చెంది ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుతో కూడా సదాకాలం ఉండడానికి, యుగ యుగములు ఆయనతో ఉండడానికి కొనిపోబడుతున్నాము అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఆకాశ మండలంకి ఎలా వెళ్తామంటే మేఘముల మీద, మేఘముల మీద అని రాసి మేఘములలో అని కింద నంబర్ రాసి మేఘములలో కొనిపోబడతాము. కాగా మనం సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము అంటున్నాడు. ఆయన నిద్రించుచు ఉన్నాడు, మనము కూడా నిద్రించబోచున్నాము. మనందరము కూడా ఒకనాటికి మానవుడైన వారు ప్రతి వారు ఒకనాటికి మరణించాల్సిందే. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం మనం చూస్తున్నాం. ఆ ఆత్మను వెలిగించిన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా, వెలుగైన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా చీకటి నుండి మనం వెలిగించబడ్డాం. పాపం అనే చీకటి నుండి వెలిగించబడ్డాం. ఆయన రాకడకు ఎదురు చూస్తున్న మనము లోకమునకు వెలుగై ఉన్నాము. లోకమునకు వెలుగును, ప్రభు యొక్క వెలుగును ప్రసారం చేసేవారుగా ఉన్నాం, ప్రచురము చేసేవారుగా ఉన్నాం. బ్రతికినంత కాలం ప్రభువు కొరకు నమ్మకంగా జీవించి ప్రభువు యొక్క వెలుగును లోకమునకు ప్రకటించేవారుగా ఉన్నాం. లోకము చీకటిలో ఉన్నది, ఆయన విశ్వాసం ఉంచిన వెలుగుబడ్డారు, వెలిగించబడ్డారు. ఆ వెలిగించబడ్డ వారు మరు మరికొందరిని వెలిగించి ప్రభువు సన్నిధికి వెళ్ళబోచున్నాం. ఆయన దగ్గర సదాకాలం ఉండబోచున్నాం. ప్రభు యేసుక్రీస్తు ద్వారా జరిగినటువంటి సంభవము మరి ఎవరికి జరగలేదు. మనము ఆయన విశ్వాసం ఉంచాం కనుక మనకి ఈ గొప్ప అవకాశం దేవుడు కలుగజేశాడు. ఎట్లా కలుగజేశాడు? ఆయన దగ్గర చేరడానికి. ఆయనే మార్గమై ఉన్నాడు, ఆయనే సత్యమై ఉన్నాడు, ఆయనే జీవమై ఉన్నాడు. అన్నారు ఆయన అలాగా, నేను మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అన్నాడు. వెలుగు మాత్రమే కాదు, ఆయన జీవమై ఉన్నారు, సత్యమై ఉన్నారు. ఆయన విశ్వాసం ఉంచిన వారు కూడా అలాగ వెలుగుచు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన రాకడకు నిరీక్షణ కలిగి ఉన్నాము అని మనం చూస్తున్నాం. ప్రియులారా, పొన్నుస్వామి గారు మా మామగారు వారు మన మధ్య ఇప్పుడు సజీవంగా లేరు.
ఆత్మ దేవుని దగ్గరకు చేరి శరీరం మరికొద్ది సేపట్లో భూమికి చేరబోతుంది. మంటి నుండి వచ్చిన వారు మంటిలోనే కలిసిపోవాలని మహాజ్ఞాని రాశాడు. అలాగా మంటి నుండి వచ్చేవారు ఈ భూమి మీద ఎంత వైభవంగా జీవించినా, ఎంత గొప్పవారుగా జీవించినా, ఎంత జ్ఞా-, ఎంత జ్ఞానవంతులుగా, ఎంత ధనవంతులుగా జీవించినా కూడా ఒకనాటికి మరణించాలి. మరణించిన ఆ శరీరము ఆ, ఆ శరీరం మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ ఆ దేవుడిచ్చినటువంటి ఆత్మ, వెలిగించినటువంటి ఆత్మ వెలుగైన దేవుని చేరుకుంటుంది మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరు, మీరు కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచాలని కోరుతున్నాము. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము అని ఎరిగి ప్రభువునందు విశ్వాసం ఉంచవలసిందిగా మనం చేస్తున్నాం. ఇలాగూ ఆయన జరిగించినటువంటి కార్యమును బట్టి ఆయన భక్తిని ఎలాగునా ఆయన చూసుకున్నారో మనం కూడా ఆయన భక్తి కలిగి ఉంటే మన మరణం కూడా విలువైనదిగా ఉంటుంది దేవుని దృష్టి. ఇప్పుడు ఆయన, ఆయన, ఆయన మరణము విలువైనదిగా ఉంది. ఇప్పుడు దేవుని దృష్టికి విలువైనటువంటి మరణం. మనము కూడా మరణిస్తే అది దేవుని దృష్టికి విలువగా ఉండాలంటే ఉన్నతుడైన ప్రభు, సర్వోన్నతుడైన ప్రభు, మహాఘనుడైన ప్రభునందు విశ్వాసం వస్తే తప్ప అది జరగదు. అలాగా ప్రభునందు విశ్వాసం ఉంచి కార్యక్రమంలో ముందుకు సాగుదాం. చేరి వచ్చిన వారు ఇంకెవరన్నా నమ్మని వారు ఉన్నట్లు దేవుని వరము ఇది, ఏ దేవుని వరము ముదమారగ చేకొనుము, ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిల
இயேசுவே. ஆன ஜீவ அப்பமும் ஆவலும் என் காவலும், ஆன ஜீவ அப்பமும் ஆவலும் என் காவலும், ஞான கீதமும் சதுரும் நாட்டமும் கொண்டாட்டமும் எல்லாம் இயேசுவே, எனக்கெல்லாம் இயேசுவே. தொல்லை மிகும் இவ்வுலகில் துணை இயேசுவே.
சங்கீதங்கள் புத்தகம் இருபத்தி மூன்றாம் சங்கீதம். கர்த்தர் என் மேய்ப்பராயிருக்கிறார், நான் தாழ்ச்சி அடையேன். அவர் என்னை புல்லுள்ள இடங்களில் மேய்த்து அமர்ந்த தண்ணீர்கள் அண்டையில் என்னை கொண்டு போய் விடுகிறார். அவர் என் ஆத்துமாவை தேற்றி தம்முடைய நாமத்தின் நிமித்தம் என்னை நீதியின் பாதைகளில் நடத்துகிறார். நான் மரண இருளின் பள்ளத்தாக்கில் நடந்தாலும் பொல்லாப்புக்கு பயப்படேன்.
பரிச்சயமான தெரிந்த ஒரு பகுதிதான். கடவுள் இந்த உலக வாழ்வில் நமக்கு நல்லதொரு மேய்ப்பனாக இருக்கின்றார். உலக வாழ்வுக்கு தேவையான பாதுகாப்பு, பராமரிப்பு, நடத்துதல் போன்ற ஒவ்வொரு காரியங்களும் கடவுள் நமக்கு கொடுக்கின்றவராயிருக்கின்றார். உணவு, உணவு, உறைவிடம், உறவுகள், குடும்பங்கள் இப்படி கொடுத்து நம்மை நடத்துகின்ற தேவனாயிருக்கின்றார். நடத்துகின்ற உலக வாழ்வு நடக்கின்ற போது தம்முடைய கோலினாலே நம்மை பாதுகாத்துக் கொள்ளப்பட்டு உலக உலக கஷ்டங்கள், அவை இடர்பாடு நம்ம அணுகாதபடி நம்மை நடத்துகின்ற தேவனாயிருக்கின்றார். அவைகளிலே உயர்வு, பெருமை, பாராட்டுகளை நாம் கொடுத்து எல்லாவற்றையும் நடத்துகின்ற தேவனாக இருக்கின்றார். கடைசி வசனத்தை பார்க்கின்ற போது, என் ஜீவன் உள்ள நாளெல்லாம் நன்மையும் கிருபையும் என்னை தொடரும், நான் கர்த்தருடைய வீட்டிலே நீடித்த நாட்களாய் நிலைத்திருப்பேன் என்று சொல்லி அந்த அந்த முழுவதுமான அந்த அதிகாரத்துக்கும் கடைசி வசனம் ஒரு வார்த்தையை, இந்த உலகம் தற்காலிகமானது, இந்த உலகம் அழிவுக்குரியது, இந்த உலகம் நம்முடைய வாழ்விலே முடிவு பெறக்கூடியது. ஆகவே நமக்கு நிலையான வாழ்வு ஒன்று இருக்கிறது, அதுதான் ஆண்டவராகிய கடவுள் இயேசு கிறிஸ்துவோடு நிலைத்திருக்கின்ற வாழ்வு என்று சொல்லி கடைசியாக அந்த வார்த்தை சொல்கிறது. மேய்ப்பனாக இருக்கின்றார், நம்மை போஷிக்கின்றார், போதிக்கின்றார், நடத்துகின்றார், பாதுகாக்கின்றார், வழிநடத்துகின்றார், குடும்பங்களை கொடுக்கின்றார், பிள்ளைகளை கொடுக்கின்றார், பிள்ளைகளை பிள்ளைகளுக்கான பாக்கியத்தை கொடுக்கின்றார், எல்லா ஆசீர்வாதத்தையும் கொடுத்து கடைசியாக இந்த உலக வாழ்க்கை போதும் சொல்லி நம்மை அழைத்து அவரோடு நிலையாக இருப்பதற்கான வாய்ப்பை கொடுக்கின்றார். அதுதான் நற்செய்தி பகுதியிலே யோவான் பதினான்காம் பார்க்கின்ற போது, உங்களுக்காக ஒரு ஸ்தலத்தை ஆயத்தப்படுத்தி நீங்களும் என்னோடு இருப்பதற்காக உங்களை நான் அழைத்துள்ளேன் சொல்லி இந்த அழைப்பை கொடுக்கின்றார். அப்பொழுது அங்கே தோமாவுக்கும் ஆண்டவராக இயேசு கிறிஸ்துவுக்கும் உரையாடலிலே எங்களை வழி தெரியாது, வாழ்வு தெரியாது கேட்கின்ற போது, நானே வழியும் சத்தியமும் ஜீவனுமாயிருக்கிறேன் சொல்லி அந்த வாழ்வுக்கான வழியை காண்பிப்பதை நாம் இங்கே பார்க்கின்றோம். ஆகவே ஆண்டவராக இயேசு சொல்கின்ற வார்த்தை, உங்கள் இருதயம் கலங்காதிருப்பதாக, தேவனிடத்தில் விசுவாசமாயிருங்கள், என்னிடத்தில் விசுவாசம் சொல்லி விசுவாசமாக இருக்கின்ற போது கடவுள் நம்மை ஆறுதல் படுத்துகின்ற தேவனாக இருக்கிறார் என்று நாம் இங்கே பார்க்கின்றோம். ஆகவே கணவன் இழந்திருக்கின்ற அக்காவுக்கு, பிள்ளைகள் இழந்திருக்கின்ற பெற்றோர் தாய் தனது இழந்திருக்கின்ற பிள்ளைகளுக்கு கடவுள் ஆறுதலையும் சமாதானத்தை வழங்குவாராக. ஜெபம் செய்வோம்.